Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము సౌమ్య ఫ్యాషన్స్. వీళ్ళ shop address Sri Lakshmi White House complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ikkat పోచంపల్లిలో ikkat ఉంటుంది కదా అండి. ikkat లో single ikat and double ikat kurtis, kurtas, అలాగే kidswear కూడా ఎలాంటి డిజైన్ అయినా సరే స్టిచ్ చేపించి ఇస్తారండి. ఒకవేళ మీరు ఏదైనా మోడల్ కావాలి అంటే ఆ మోడల్లో కూడా స్టిచ్ చేసి ఇస్తారు. అంతేకాకుండా ఫ్యాబ్రిక్స్ కూడా మీటర్ వైజ్ మీరు తీసుకొని మీకు ఇష్టం ఉన్నట్టుగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఫస్ట్ వీడియో మనం కుర్తీస్ అయితే చూడడం జరిగింది, స్ట్రేట్ కట్ అండ్ అంబరిల్లా. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ Kurtas చూపించడం జరుగుతుంది. kidswear లో కూడా frocks అయితే చాలా బాగున్నాయండి. ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించినట్లయితే కొరియర్ చేస్తారు. నమస్తే సార్.
Hi viewers, అందరికీ నమస్తే.
okay,
Welcome to Soumya fashions. మా షాప్ ఎక్కడ ఉందో తెలుసు కదా, Lakshmi White House building, shop number one one four, first floor, pillar number one six four one one six four two. దాని ఎదురుగా ఉంటుంది లక్ష్మీ వైట్ హౌస్. దాంట్లో first ఫ్లోర్లో ఉంటుందండి సౌమ్య ఫ్యాషన్స్.
okay
ఇక్కత్కు పెట్టింది పేరు, పోచంపల్లి స్పెషల్. మేము మ్యానుఫ్యాక్చర్స్ అండి. మా దగ్గర అన్ని రకాల ikkat ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే
మరి ఈరోజు మానసరెడ్డి యూట్యూబర్ ద్వారా మరి కొత్త సరికొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వస్తుంది సౌమ్య ఫ్యాషన్స్. మా షాప్ నెంబర్ తెలుసు కదా, one one four first floor. చిన్నపిల్లల ఐటమ్స్ అండి. మన దగ్గర జీరో సైజ్ నుంచి దొరుకుతుంది. మీకు ఐడియా ఉంది కదా, చూడండి,
ఓకే
టూ కలర్స్ ప్యాటర్న్.
ఇవి ఎంత కాస్ట్లో ఉంటాయండి?
ఈ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఓకే, త్రీ హండ్రెడ్ నుంచి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకే.
జీరో సైజ్ నుంచి మనకు అన్ని రకాల సైజులు దొరుకుతాయండి.
Okay
Ten years, eight years, five years. మీకోసం ఒక్కొక్కటి వేస్తున్నాను చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే
నచ్చిన కలర్స్ మాకు వాట్సాప్ చేయండి. చాలా కలర్స్ ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం మీకు బోలెడంత కలర్స్ దొరుకుతుందండి. విజిట్ చేయలేని వారు ఆన్లైన్లో వీడియో కాల్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, పంపిస్తాం. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. బయట కూడా మన దగ్గర నుంచి చాలా వెళ్తుంటాయి, Singapore, Malaysia, Australia, world wide వెళ్తుంటాయి madam.
okay, world wide ఉంది షిప్పింగ్ అనేది. Okay
Ikkat special madam, pure cotton, handloom cotton madam.
చేనేతలు మెచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం.
అవును, చాలా మంది ఇష్టపడి తీసుకుంటారు. ఈ క్వాలిటీలో మనకు దొరకదు.
క్లాత్ కూడా మనకు చాలా హాయిగా ఉంటుంది మేడం, కంఫర్టబుల్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. చూడండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజులు ఉంటాయండి. మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం చిన్న పిల్లలే అండి,
అవును,
గోల్డ్ కలెక్షన్ ఉంటుందండి.
ఒక్కసారి స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళైతే ఒక్కటి తీసుకోవాలని వచ్చి పది తీసుకుంటారండి. అలా ఉంది కలెక్షన్ వీళ్ళ దగ్గర.
మేమే కుట్టిస్తామండి.
ఓకే, స్టిచ్చింగ్ కూడా మీరే కాబట్టి.
చిన్న పిల్లల frocks నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వేసుకునే, యంగర్స్ వేసుకునే నైటీస్ వరకు అన్నీ ఉంటాయండి. నైటీస్ కూడా ఉంటాయండి మన దగ్గర, పోచంపల్లి నైటీస్.
ఓకే,
నాకు వీడియోలు ఎంత అవుతుందో చూపించడం లేదండి, చాలా ఉంటాయండి. చూడండి model,
different
different different models ఉంటాయండి. మీకే ఉండలేక అంత యాస్ట్ వస్తుంది, అన్ని రకాలు ఉంటాయండి.
ఒక మోడల్ డిఫరెంట్.
మనకు దీంట్లో కాంబినేషన్ కూడా దొరుకుతుంది. మీరు పెద్ద frocks చూసారు కదా, దీంట్లో రెడ్ కలర్లో ఇట్లా పాప కూడా దొరుకుతుంది.
అవును,
ఇది ఒక మోడల్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కుట్టిస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. ఇంకా చాలా ఉన్నాయండి, ఈ మాత్రం కాదు కలెక్షన్, కుప్పలు కుప్పలు ఉంటాయండి కలెక్షన్స్. చూడండి, different different models, different different patterns. Store visit చేస్తే మీకు చాలా కనబడుతుంది. జెంట్స్ కూడా ఉంటాయండి. ikkat shirts అండి. చూడండి, మసిల్ shirts ఇది. చూడండి, నేను వేసుకుంది కూడా అదే, ఇది కూడా అదే. చూడండి, మీకు మోడల్కు కొన్ని వేసిస్తున్నానండి.
ఓకే.
మన దగ్గర అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయండి, హాఫ్, ఫుల్.
వీటి కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
వీటి కాస్ట్ థర్టీన్ డబల్ నైన్ ఉంటుంది madam,
Thirteen thirteen double nine. Okay,
thirteen double nine. ఎందుకంటే క్లాత్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది మేడం. ఇది మసల్స్ క్లాత్ అంటారు మేడం.
అవును,
కొంచెం మీకు కలర్స్ చూసుకున్నట్టయితే చాలా ఉంటాయి, ఒకసారి చూసుకోండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి.
లేదు మేమే స్టిచ్ చేయించుకుంటామన్నా కానీ క్లాత్ కూడా దొరుకుతుందండి మీకు.
ఓకే, మీటర్స్ వైజ్ తీసుకో.
మీటర్ సైజ్ ఇక్కడనే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి,
ఓకే
చాలా కలెక్షన్ ఉంటుందండి. ఇప్పుడు కాటన్ సిక్స్ చూద్దామండి.
ఓకే, కాటన్లో ఇంతకుముందు మెస్టర్స్ కాటన్.
సిక్స్ డబల్ నైన్ ఉంటుందండి. దీంట్లో హాఫ్ ఫుల్ అన్ని రకాలు దొరుకుతాయండి. మనకు థర్టీ సిక్స్ సైజ్ నుంచి దొరుకుతుంది.
ఓకే
లైట్ గ్రీన్, ఆరెంజ్ ఇవే కాదండి, కుర్తాలు కూడా ఉంటాయండి మన దగ్గర. హాఫ్ కుర్తా, ఫుల్ కుర్తా, ఇది హాఫ్ కుర్తా.
ఓకే, వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి?
వీటి ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ ఫార్టీ నైన్ అండి.
Kurtas eight forty nine.
Full kurta వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ అండి.
ఓకే,
ఫుల్ లెంత్ ఉంటుంది. చాలా స్టాక్ ఉందండి. ఇవన్నీ కుర్తాలండి. చూడండి, ఒకటే కలర్లో ఎన్ని రకాల సైజులు ఉంటాయో. మనకు థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అన్ని సైజులు దొరుకుతాయండి. ఒకసారి
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్గా ఇట్లా పేరుగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా అలా తీసుకోవచ్చు.
చూసండి, మొత్తం shirts,
ఇవన్నీ shirts. ఓకే,
చాలా కలర్స్ ఉంటాయండి shirts కూడా. చూడండి
ఒక్కసారి అయితే స్టోర్కి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. మొత్తం ఫ్యామిలీ సెట్ అయితే తీసుకోవచ్చు అండి. కిడ్స్కి చూపించాము, మెన్స్కి ఉన్నాయి, గర్ల్స్కి అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఒకే దగ్గర అన్ని దొరుకుతాయి పోచంపల్లి ఇక్కత్లో, కాబట్టి ఒక్కసారి అయితే విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
చూడండి shirts చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. మనకు సెలెక్ట్ చేసుకోగలిగే ఆశ వస్తుంది అన్ని కలర్స్.
అవునండి,
మొత్తం ప్యూర్ హ్యాండ్. చేనేతను ధరించండి, చేనేత కార్మికులను బ్రతికించండి.
thank you sir.